సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రవి మాట్లాడుతూ అనారోగ్యం, దగ్గు, జ్వరం, జలుబు, బాడీ పెయిన్స్ వస్తే ట్రీట్మెంట్ ఇస్తున్నామన్నారు. అలాగే గర్భిణీ స్త్రీలకు సోమవారం, శుక్రవారం రోజు టెస్టులు చేయడం జరుగుతుందని అన్నారు. బుధవారం, శనివారం చిన్న పిల్లలకు వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని రకాల వైద్య సేవలు అందిస్తామని చెప్పారు. అలాగే ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళా ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహిస్తున్నామని డాక్టర్ రవి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆడ చిన్న పెట్టుకొని మళ్ళా ఉన్నది ఇద్దరు పోతారని అవి చిన్న చేసుకొని ఒక దగ్గర దగ్గర అందరికి చేతులు కాళ్ళు చేతులు. నా దగ్గర ఎక్కడిది ఆడ సాస్కే ఆడ వీడియో సెంటర్ కాడ అమ్ముకొచ్చిన సెంటర్.
నీకు అడగమని ఉందట.
అవునా? ఇంకో తీసుకుంటాం.
ఇరవై రోజులైందా డెలివరీ? రెండు నెలలు కంప్లీట్ అయిందా? ఇప్పుడు నొప్పి వస్తుందా?
తీయు. మాట్లాడు.
ఏం గురించి చెప్పమంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తే ప్రజెంట్ ఏందో చెప్పేసి ఒక రెండు మూడు టాపిక్, ఒకటి టాపిక్ కొద్దిగా చెప్పేసండి, అదే మేము రాసుకుంటాం ఇక.
మామూలు డెలివరీస్కా? ఒక టాబ్లెట్. మండల కే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో patients fever, cough, cold, body పెయిన్స్తో వస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా మేము మెడిసిన్స్ ఇచ్చి టెస్ట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అట్లనే డెలివరీ కేసెస్ కూడా, ఏఎన్సీ కేసెస్ కూడా Monday and Friday A N C cases చూస్తాము. డెలివరీస్ కూడా ఇక్కడే మన ఆరోగ్య కేంద్రంలో అవుతాయి. ఎవ్రీ ట్యూస్డే ఆరోగ్యమైన ప్రోగ్రామ్ ఉంటుంది. అప్పుడు మహిళలకి సబ్ స్పెషల్గా వాళ్ళ ప్రాబ్లం తెలుసుకొని వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళని రెఫర్ చేస్తాం సంగారెడ్డికి. తర్వాత ఎవ్రీ వెడ్నెస్డే, సాటర్డే మేము వ్యాక్సినేషన్ ఇస్తాం చిన్నపిల్లలకి. ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. అన్ని రకాల వైద్య సేవలు అందరికి ఉచితంగా అందుబాటులో ఉంటాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో.